అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ అరవై రెండో భాగం. రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. అందరూ డిన్నర్ చేసి ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోతారు. శివ ఒకసారి బావతో మాట్లాడదామని అనుకుంటున్నాని రంజిత్ అనగానే, బావ దగ్గరికి వెళ్దామా? వద్దు, అక్కడ ఐసు ఉంటుంది, బావని మన రూమ్కి రమ్మని పిలుద్దామని రంజిత్ని అభికి ఒకసారి మా రూమ్కి రా బావా అని మెసేజ్ చేయడంతో ఐసు ఇంకా కిందే ఉందని చెప్పి పిల్లలకి అటు ఇటు దిండ్లు సపోర్ట్గా పెట్టి డోర్ దగ్గరికి వేసి రంజిత్ వాళ్ళ రూమ్కి వెళ్తాడు. ఐసు శ్వేత వాళ్ళ దగ్గర నుంచి పిల్లల దగ్గరికి వచ్చి అక్కడెక్కడా లేని అభి కోసం చూస్తూ ఉంటుంది. ఏంటి రంజిత్ పిలిచావు అని రూమ్లోకి వెళ్ళి అడుగుతాడు. అభి బావా, నువ్వు ఇంకా ఐసుకి నిజం చెప్పకుండా ఉండడం కరెక్ట్ కాదనిపిస్తోందని శివ కూల్గా మాట్లాడుతుంటే, బావా నువ్వు కృష్ణ గారి గురించి ఐసుతో చెప్తావా, మేము చెప్పేయమా అని రంజిత్ సీరియస్గా అడిగేసరికి, కృష్ణ గారి గురించి అభి గారు ఏం చెప్తారన్నయ్య అని అప్పుడే రూమ్లోకి వచ్చిన ఐసు అడుగుతుంది. ఐసు మాట విని ఒక్కసారిగా ముగ్గురు షాక్ అయ్యి వెనక్కి తిరిగి అక్కడ ఉన్న ఐసుని చూస్తూ బొమ్మలా ఉండిపోతారు. చెప్పన్నయ్య, శివ దగ్గరికి ఆశగా వెళ్ళిన ఐసు కృష్ణ గారి గురించి ఏమైనా తెలిసిందా అని తడబడుతూ మెరిసే కళ్ళతో అడుగుతుంటుంది ఐసు. ఆ టైంలో ఐసుకి కృష్ణ గారి గురించి తెలిసిందేమో అని ఆనందం తప్ప తనకి పెళ్ళై తనొకరి భార్య అనే సంగతి కూడా మర్చిపోతుంది. చెప్పన్నయ్య, కృష్ణ గారి గురించి తెలిసిందా అని శివని మళ్ళీ ఐసు అడగడంతో శివ కంగారుగా అభి రంజిత్ల వైపు చూస్తాడు. రంజిత్ అభికి కూడా ఇలా ఒక్కసారిగా ఐసు రావడంతో ఏం చేయాలో అర్థం కాక అలా బ్లాంక్ ఫేస్లతో చూస్తూ ఉంటారు. ఐసు కళ్ళల్లో కృష్ణగా తనపై ప్రేమను చూసిన అభికి ఆ క్షణం ఏదైతే అదే అయ్యింది. నిజం చెప్పేయడమే మంచిదని అనుకుంటాడు. ఇప్పటి వరకు తనకి ఈ విషయం చెప్పకుండా ఉన్నందుకు తన మీద అరిచినా కోప్పడినా పర్వాలేదు అని అనిపిస్తోంది అభికి. కానీ ఒకవేళ నన్ను వదిలి దూరంగా వెళ్ళిపోతే అని మదిలో మెదలగానే ఆ ఊహ కూడా తట్టుకోలేని అభి గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. అన్నయ్య అడిగేది మిమ్మల్ని అని ఐసు రెట్టించేసరికి కృష్ణగారు ఎవరో కాదు ఐసు అని ఆగి ఐసు కళ్ళలోకి చూస్తూ అభి బావే నువ్వు ప్రేమించిన కృష్ణగారు అని ఒక్కసారిగా గట్టిగా చెప్తాడు రంజిత్. ఆ మాట విన్న ఐసు ఒక్కసారిగా బిగుసుకుపోతుంది. రంజిత్ అరుపులకి పక్క రూమ్లో ఉన్న శ్వేత కీతు పరుగున అక్కడికి వచ్చి వాళ్ళని చూస్తూ ఉంటారు. ఏమైంది అన్నట్టు అభి కంగారుగా ఐసుని చూస్తాడు. రంజిత్ అలా చెప్పడం కరెక్ట్ అని భావించిన I Shiva, ice ఈ విషయం నీకు చెప్దామని చాలాసార్లు అనుకున్నాంరా అని శివ అంటూ, కానీ చూసావా నువ్వెప్పుడు అనేదానివి గుర్తుందా, నా ప్రేమలో నిజాయితీ ఉంటే నా కృష్ణగారే నా ముందుకు వస్తారు అని. అదే నిజమైంది ఐసు, నీ కృష్ణగారే నీ భర్తగా నీ జీవితంలోకి అడుగు పెట్టారని ఐసు దగ్గరికి వచ్చిన శివ ఐసు చెంపపై చేయి వేసి ప్రేమగా అంటాడు. ఈ విషయం మీకు ఎప్పుడు తెలిసిందన్నయ్య అని కళ్ళ నిండా నిండిన నీళ్ళతో శివ వైపే చూస్తూ బేలగా అడుగుతుంది. అది ఐసు అని శివ తడబడుతూ ఉంటే అభి అక్కడి నుంచొని ఐసు రియాక్షన్ ఎలా ఉంటుందో అని గుండెలను అరచేతిలో పట్టుకున్నట్టుగా కంగారుగా భయం భయంగా నిలబడి చూస్తూ ఉంటాడు. మీ పెళ్ళికి రెండు రోజుల ముందే తెలిసిందిరా అని రంజిత్ అంటాడు. ఆ మాట వినగానే రంజిత్ వైపు ఐసు ఒక్కసారిగా కళ్ళు మాత్రమే పైకి లేపి సూటిగా చూస్తుంది. మిమ్మల్ని ఎంతగానో నమ్మాను, కానీ మీరు నన్ను మోసం చేశారు కదా అన్నయ్య అన్నట్టున్నాయి ఆ చూపులు. ఇంకా ఏదో చెప్పబోతూ ఉన్న రంజిత్ని ఆపు అన్నట్టు చెయ్యి ఎత్తి చూపిస్తూ వెనక్కి తిరిగి ఎదురుగా ఉన్న అభి వైపు ఒక్కసారి కూడా చూడకుండా పరుగున పిల్లల రూమ్కి వెళ్తున్న తనని అంతే స్పీడ్గా పరుగున వెళ్ళి ఐసుకి ఎదురుగా నిలబడి, మేం చెప్పేది విను ఐసు, ఈ అన్నయ్య మీద కోపం పెట్టుకోవద్దని రంజిత్ బాధతో కూడుకుపోయిన గొంతుతో అడుగుతూ ఉంటే, మీకు నిజం తెలిసి కూడా నాకు చెప్పలేదు కదా అన్నయ్య అని ఐసు బాధగా అడుగుతుంది. చెబుదాము అని అనుకున్నాం కానీ బావ నేను చెబుతాను అని అన్నాడని ఆగాంరా. మీ బావ చెబుతాను అన్నాడని ఈ చెల్లిని మీరు మర్చిపోయారు. కృష్ణ గారి గురించి నేను ఎంతగా ఎదురు చూస్తున్నానో మీకు తెలిసి కూడా మీరు నాకు చెప్పలేదు అని ఏడుస్తూ, నేను మీకు నా జీవితంలో ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చానో తెలుసా? ప్రతిదీ మీకు చెప్పనిదే నాకు ఆ హ్యాపీనెస్ ఏదీ పూర్తి కాదు అని ఐసు అంటుండగా, ఎంతైనా అది మీ ఇద్దరి పర్సనల్ కదా అని బావ అన్నది కూడా కరెక్ట్ అని శివ అంటూ ఉండగా, ఓహ్ పర్సనల్ అని అంటూ, అందుకేనా మీ ప్రేమ విషయం కూడా నాకు మీరు చెప్పలేదు, అది మీ పర్సనల్ విషయం అనుకున్నారు కాబట్టి హా అని వెక్కుతూ, నాకు నా అదేమీ తెలియదన్నయ్య, ఇది పర్సనల్, ఇది మీకు చెప్పకూడదు, అలాంటివి నాకు తెలియదన్నయ్య అని నొక్కి అంటూ, నాకు సంబంధించిన ప్రతి విషయం మీకు చెప్పకపోతే నాకు ఏదోలా ఉంటుంది తెలుసా? మీరు ఆ విషయం నాకు అప్పుడే చెప్పి ఉంటే నేను ఎంతగా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్నో తెలుసా? ఆ పెళ్ళిని ఎంత సంతోషంగా చేసుకునేదాన్ని. ఎందుకంటే పిల్లల గురించి నేను ఈ పెళ్ళికి ఒప్పుకున్నా, కానీ ఒక వ్యక్తిని ఇష్టపడి ఇంకొకరిని పెళ్లి చేసుకోవడం చాలా నరకం తెలుసా? కానీ మీకు నా బాధ అక్కర్లేదు, అది మీకు మా పర్సనల్ అంతేగా. కానీ నాకు సంబంధించిన వరకు ఐసు జీవితం నా అన్నయ్యల ముందు తెరిచిన పుస్తకం, అందులో ఉన్న ప్రతి పేజీలో మీరుంటారు. ఎప్పుడైనా ఒక విషయాన్ని మీకు చెప్పడం వల్ల మీ కెరియర్కి మీ లైఫ్కి సేఫ్ కాదు అని అనిపిస్తే ఆ పేజీని చింపి దాస్తానే తప్ప అని. కానీ మీరు నాకు ఇప్పుడు వాస్తవం చూపించారు కదా, నేను మీకు ఎప్పుడూ వేరునే కదా అని ఐసు ఏడుస్తూ అడుగుతుంది శివ రంజిత్లను. ఐసు ప్లీజ్ రా, అలా మాట్లాడకు ఐసు, నువ్వు మా చెల్లివి, మా ప్రాణానివిరా, నువ్వు లేని మాకు లైఫ్నే లేదు అని రంజిత్ శివ ఇద్దరు ఐసు చేతిని పట్టుకుని అంటారు బాధగా. అలా వాళ్ళని చూసిన శ్వేత గీతులకైతే కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు. ఐసు అని గీతు ఏదో అనబోతుంటే, మీరు కూడా నన్ను పరాయిదాన్ని చేశారు కదా, బెస్ట్ ఫ్రెండ్స్ మళ్ళీ మీకు కూడా ఈ విషయం తెలుసు కదా అని ఇంకా వాళ్ళ ముందు ఒక్క నిమిషం కూడా ఉండలేక ప్లీజ్ నన్ను ఒంటరిగా వదిలేయండి అని పిల్లల్ని తీసుకొని కిడ్స్ రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ వేసేసుకుంటుంది ఐసు. చాలాసేపు డోర్ దగ్గరే ఉంటారు నలుగురు. అభికి అసలు మైండ్ పనిచేయడం లేదు. చాలాసేపు రంజిత్ వాళ్ళ రూమ్లోనే ఉన్న అభి మనసంతా ఐసు ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతుంది అని విషయంపైనే ఆ ఆలోచనలతోనే ఉంటాడు. చాలాసేపు అక్కడే ఉన్న రంజిత్ వాళ్ళని ఐసుకి కొంచెం టైం ఇవ్వాలి కదా అని శ్వేత వాళ్ళని బలవంతంగా వాళ్ళ రూమ్కి పంపి అభిని తన రూమ్కి పంపుతుంది. పొద్దుటే మాట్లాడుకోవచ్చు అన్నయ్య అని తన రూమ్లోకి వెళ్ళిన అభికి కనెక్టెడ్ రూమ్ డోర్ వేసి ఉండడం చూసి చిన్నగా వెళ్ళి డోర్ తీయబోతాడు. అది అటువైపు లాక్ వేసి ఉండడంతో మొహంపై చేతులు వేసుకొని సారీ ఐసు, నీకు నిజం చెప్పేసి ఉండాల్సింది, కానీ నాదే తప్పు. మన మధ్య జరిగిన అనుకోని పరిస్థితులకి నువ్వు ప్రేమించిన వ్యక్తిగా నన్ను ఎక్కడ తప్పుగా అర్థం చేసుకుంటావో అని నా గురించి ముందు నీకు తెలియాలి. నన్ను నన్నుగా నువ్వు ఇష్టపడాలి. నువ్వు ప్రేమించిన వ్యక్తిగా కన్నా ముందు అభిరామ్గా నీకు నచ్చాలని అలా చెప్పకుండా ఆగాను. కానీ నిన్ను ఇలా బాధ పెట్టాలని కాదు ఐసు అని అభి అలా బాధపడుతూ అక్కడే అలా బెడ్కి జారబడి కళ్ళు మూసుకుంటాడు. లోపలికి వచ్చిన ఐసు అలా బెడ్ రెస్ట్కి ఆనుకుని ఉండిపోతుంది. తనకి అన్నీ ఒక్కొక్కటిగా గుర్తొస్తూ ఉంటాయి. అభి వాళ్ళ తాతయ్య గారు అభిని కృష్ణ అని పిలవడం, తను వాళ్ళ పెళ్లి కార్డ్స్లో అభిరామ్ కృష్ణ అని పేరు ఉండడం, అలాగే తను గుమ్మం వద్ద పేర్లు అడిగినప్పుడు తన పేరు చెప్పడం, ఇవన్నీ గుర్తు రాగానే నిజంగానే ఆ టైంలో ఐసుకి ఆ కృష్ణ అన్న పేరు ఎందుకు మైండ్కి ఎక్కలేదో అర్థం కాలేదు. అందుకేనా నేను గుర్తించకపోయినా నా మనసు అభి గారిని గుర్తించింది. అందుకే అభి గారి స్పర్శ నాకు కొత్త అనిపించలేదు. ఆ స్పర్శ వల్ల నాకు గుడ్డెల్లో ఈ అలజడి అని అలా ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఎందుకు చెప్పలేదు అభి గారు, నాకు నిజం చెప్పి ఉండాల్సింది కదా అని మనసులో అనుకుంటూ ఆ రోజు మీరు అన్న మాటలు నా గుండెల్లో గుణపాల్లా గుచ్చుకొని ఇప్పటికీ నొప్పొస్తోంది. అవి తలుచుకుంటే అప్పుడు కూడా నేను బాధపడ్డా తప్ప మిమ్మల్ని ఏమీ అనలేదు కదా అభి గారు. కానీ అవి మీరు అనాలని అన్నవని, ఈ పెళ్ళి ఆపడానికి అన్నవని నాకు తెలిసాక కూడా నేను మిమ్మల్ని ఏమీ అనలేదు కదా. ఆ క్షణం ఎందుకు నా మనసు చాలా హ్యాపీగా ఫీల్ అయిందో ఇప్పుడు నాకు అర్థమవుతోందని అలా ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉండడం ఆ రాత్రి మొత్తం ఎవరికీ నిద్రలేదు. ఐసు కోపంగా కళ్ళ నిండా నీళ్ళతో ఉండి ఆ కళ్ళు ఎరుపు వర్ణంలో ఉండగా అభి వైపు కాల్చేసేలా చూస్తూ బ్యాగ్ తీసి తన బట్టలన్నీ సర్దుకొని, ఇంకా నేను ఇక్కడ ఒక క్షణం కూడా ఉండను అభి గారు. నేను మీకోసం నా చిన్నప్పటి నుంచి ప్రేమిస్తూ ఎదురు చూస్తూ ఉంటే మీరు మాత్రం ఇక్కడ చక్కగా వేరే అమ్మాయిని పెళ్లి చేసేసుకున్నారు. నేనంటే మీకు అస్సలు ప్రేమ లేదు కదా. నా ప్రేమకి మీ దగ్గర విలువ లేదు. మీరు నన్ను మీ మాటలతో నా మనసుని బాధ పెట్టారు. మా అమ్మ నాన్న పెంపకాన్ని అవమానించారు. ఇంకా ఇక్కడ నేను ఒక క్షణం కూడా ఉండను కాక ఉండను అని అంటూ, వద్దు ఐసు మా, వెళ్ళొద్దు మా, మమ్మల్ని వదిలి వెళ్ళొద్దు అన్నా వినకుండా పిల్లల్ని కూడా పట్టించుకోకుండా తన బ్యాగ్ తీసుకుని ఐసు వెళ్ళిపోతుంది. ఐసు అని గట్టిగా అరుస్తూ ఒక్కసారిగా అభి లేచి కూర్చుంటాడు. రూమ్ మొత్తం చీకటిగా ఉంది. చుట్టూ చూశాడు. ఐసు ఎక్కడా కనిపించలేదు. అప్పుడు గుర్తుకొచ్చింది పిల్లల దగ్గర ఉంది అని. తనకి వచ్చిన కలకి అక్కడ ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని గడగడ తాగేశాడు. ఇలాంటి కల వచ్చిందేంటి, ఐసు నిజంగా నన్ను పిల్లల్ని వదిలి వెళ్ళిపోతుందా అని ఆ ఆలోచన రాగానే మళ్ళీ ఐసు లేనప్పుడు ఉన్న తన జీవితంలో తను పిల్లలు పడిన సమస్యలన్నీ ఒక్కసారిగా కళ్ళ ముందు మెదిలేసరికి ఒళ్ళంతా చెమటలు పట్టాయి. నో ఐసు, నువ్వు వచ్చాక మా ముగ్గురు లైఫ్లో చాలా ఆనందాలు వచ్చాయి. మళ్ళీ నువ్వు వెళ్ళిపోతే నేను ఎలా ఉన్నా పిల్లలు తట్టుకోలేరు ఐసు. ప్లీజ్ ఐసు, నీకు నిజం చెప్పనందుకు నువ్వు నాకు ఏ శిక్ష అయినా వేసినా నేను తట్టుకుంటా. కొట్టు తిట్టు, అంతేగాని మమ్మల్ని వదిలి మాత్రం వెళ్ళకు ప్లీజ్. నువ్వు లేని జీవితం మాకు మళ్ళీ అంధకారమే అని ఆలోచిస్తూ ఆ కనెక్టెడ్ డోర్ దగ్గర ఎంతసేపు అటు ఇటు తచ్చాడాడో తెలీదు. ఆఖరికి అక్కడే సింగిల్ సిట్టర్ సోఫా లాక్కొని ఆ డోర్కి అడ్డంగా వేసుకొని కూర్చొని ఆలోచనలతో ఎప్పుడు మళ్ళీ నిద్రపోయాడో అభికి కూడా తెలియదు. ఎప్పుడు నిద్ర పట్టిందో గానీ ఎప్పట్లా పొద్దుటే మెలకు వచ్చిన ఐసుకి తలంతా భారంగా అనిపిస్తుంది. రాత్రి జరిగింది అంతా గుర్తొస్తుంది. ఇంకా పక్కనే పడుకుని నిద్రపోతున్న పిల్లల్ని చూసింది. నిద్రలో కూడా చిరునవ్వు నవ్వుతున్న వాళ్ళని చూసి, వాళ్ళ మొహాల్లో ఉన్న ప్రశాంతతను చూసి ఐసు మనసు తేలిక పడుతుంది. వాళ్ళిద్దరినీ కొంచెం సేపు ముద్దాడి పొద్దుటే అమ్మ వాళ్ళు వస్తారన్న మాట గుర్తొచ్చింది. ఫాస్ట్గా లేచి ఫ్రెష్ అయి వచ్చింది. డ్రెస్ వేసుకొని తలస్నానం చేయడం వల్ల తలంతా క్లాత్ చుట్టుకొని అద్దం ముందు నిలబడింది. నిన్నంతా ఏడవడం వల్ల కళ్ళు పీక్కుపోయి ఉన్నాయి. డల్గా ఉన్న ఫేస్ని చూస్తే అమ్మ నాన్న ఏమైందని కంగారు పడతారు అని ఫేస్కి ఎక్కువగా పౌడర్ రాసుకొని స్టిక్కర్ పెట్టుకొని పాపిట్లో కుంకుమ పెట్టి తలకు ఉన్న క్లాత్ని తీసి చిన్న క్లిప్ పెట్టి తడి తలని ఆర్పుతుందని అలా ఫ్రీగా వదిలి ఇంకా లేవని పిల్లలు పడిపోకుండా దిండ్లు పెట్టి డోర్ ఓపెన్ చేసి కళ్ళు చిన్నవి చేసి చూస్తుంది. డోర్ ఓపెన్ చేసిన సౌండ్కి ఉలికిపాటుగా లేచిన అభి ఎదురుగా ఉన్న ఐసుని చూసి కంగారుగా ఐసు చేతుల వైపే చూస్తాడు. చేతుల్లో ఏ బ్యాగు లేకుండా ఖాళీగా ఉండడంతో కొంచెం రిలాక్స్ అవుతాడు. ఐసు అభిని చూసి పక్క నుంచి రూమ్ బయటికి వెళ్ళిపోతుంది సైలెంట్గా. ఐసు అని కంగారుగా ఐసు వెనకే వెళ్తూ ఐసు ఒక్కసారి నేను చెప్పేది విను అని ఐసుకి అడ్డంగా నిలబడతాడు అభి. అభి గారు, నేను మిమ్మల్ని ఒకటి అడగొచ్చా అని అభి కళ్ళలోకే సూటిగా చూస్తూ అడుగుతుంది ఐసు. ఐసు చూసే ఆ చూపులకి కలవరపడుతూ చెప్పు ఐసు, మీరు నన్ను ఎప్పటి నుంచి ఇష్టపడ్డారు అభి గారు అని. అదే ఈ పెళ్ళి కరెక్ట్ కాదు, ఈ పెళ్ళి ఆపేయాలని చాలా అనుకున్నారు కదా మీరు ఫస్ట్లో, దానికోసం మీరు నన్ను చాలా మాటలు కూడా అన్నారు కదా, అదే పిల్లల్ని వంక పెట్టుకొని మిమ్మల్ని మీ ఫ్యామిలీని ట్రాప్ చేశాను అని కళ్ళు చిన్నవి చేసి అభి వైపే సీరియస్గా చూస్తూ మరి ఎందుకు ఈ పెళ్ళి ఆపలేదు అభి గారు ఆ అని అంటూ అడుగుతూ కళ్ళల్లో చేరిన కన్నీటిని తుడుచుకుంటూ నేను మిమ్మల్ని ఇష్టపడ్డాను అని తెలిసి కూడా మీరు నన్ను ఇష్టపడ్డారా, అందుకే ఈ పెళ్ళిని ఆపకుండా నాతో ఈ పెళ్ళికి అందుకే ఒప్పుకున్నారా అని అడిగిన ఐసు ప్రశ్నలకి అభి దగ్గర నిజంగానే సమాధానం లేదు. నిజంగా ఈ పెళ్ళిని ఆపాలి అని చాలా ట్రై చేశాడు. కానీ ఎప్పుడైతే తనని ప్రేమిస్తుందని తెలిసాకే పెళ్ళి ఆపాలి అనే ఆలోచన మానుకుంటాడు.
మీకు తెలిసింది కాబట్టి, మీకు క్లారిటీ ఉంది కాబట్టి మీకు పెళ్ళి ఓకే అని అనిపించింది. ఈ పెళ్ళి జరగాలని అనుకున్నారు. మరి ఆ విషయం అప్పుడే నాకు చెప్పి ఉంటే నేను హ్యాపీగా ఉండేదాన్నో లేదో తర్వాత మాట. కనీసం ఆ మ్యాటర్ తెలిసాక ఒక క్లారిటీ అయినా ఉండును కదా. ఆ టైంలో నేను ఎంత మదన పడ్డానో తెలుసా అభి గారు? నేను ప్రేమించింది కృష్ణ గారిని. కానీ నా మనసు మీకు ఎందుకు అట్రాక్ట్ అవుతుందో అర్థం కాదు. మీరు దగ్గరికి వస్తే నాలో ఏదో అలజడి. మీరు ముద్దు పెట్టినప్పుడు కూడా నాకు అది తప్పుగా అనిపించలేదు. మిమ్మల్ని వ్యతిరేకించలేకపోయాను. నిజానికి నాకే అనుమానం వచ్చేది, నేను నిజంగానే కృష్ణ గారిని ప్రేమించానా అని. ఆయన్ని ప్రేమిస్తే మరి మీ మీద నాకు వస్తున్న ఈ ఫీలింగ్స్కి అర్థం ఏంటి? కృష్ణ గారు ఉన్న నా మనసులోకి మీరెలా వస్తారు? ఒక్కొక్కసారి నా క్యారెక్టర్ మీద నాకే అసహ్యం వేసేది. ఒకరిని ప్రేమించి వేరే వారి మీద కలిగే ఈ ఫీలింగ్స్ ఏంటి అని ఫేస్ చిరాగ్గా పెట్టుకొని అభి కాలర్ పట్టుకొని అడుగుతూ ఏడుస్తూ ఉంది ఐసు. అందుకే మీరు దగ్గరికి వచ్చినప్పుడల్లా దూరంగా పారిపోయేదాన్ని. నేను కేవలం పిల్లల కోసం మాత్రమే ఈ పెళ్లి చేసుకునే అనే నిజాన్ని నా మనసుకి గుర్తు చేస్తూ సర్ది చెప్పుకునేదాన్ని. కానీ మీకు ఇవేవీ కూడా అక్కర్లేదు అని అభికి దూరం జరిగి ఎర్రటి కళ్ళతో అభినే చూస్తూ, నిజంగా అభి గారు మీరు నా ఫీలింగ్స్తో ఆడుకున్నారు, నా మనసుతో ఆడుకున్నారు అని అరుస్తూ, నాకు మీ మీద చాలా అంటే చాలా కోపంగా ఉంది అని సీరియస్గా అంటూ ఫాస్ట్గా అక్కడి నుంచి కిందకు వెళ్ళిపోతుంది ఐసు. ఐసు అన్న మాటలు అన్నీ కూడా నిజమని అభికి అనిపిస్తూ ఉంటే అక్కడే అలా బొమ్మలా నిలబడిపోతాడు అభి. అప్పటికే లేచి హాల్లో ఉన్న శివ, రంజిత్, గీతు, శ్వేతలు కూడా ఐసు రావడం చూసి ముందుకొస్తారు. ఐసు అంటూ ఐసు వాళ్ళని కూడా కోపంగా చూసి ఫేస్ పక్కకు పెట్టుకొని శ్యామల ఆంటీ అని పిలుస్తుంది. ఏంటమ్మా అని శ్యామల బయటికి రాగానే, ఆంటీ అత్తయ్య వాళ్ళు వస్తున్నారు కదా, అది కాశీ నుంచి, వాళ్ళు రాగానే కాళ్ళు కడిగేలా ఏర్పాట్లు చెయ్యండి, అలాగే కొంచెం ఇల్లంతా కూడా మాప్ పెట్టించేసేయండి మెయిడ్స్ తోటి అని శ్యామలకు చెప్తుంది. నేను దేవుడి గదిని శుభ్రం చేసి పూజ చేసుకుంటాను అని శ్యామలకు చెప్పి ఇంకా స్నానం కూడా చేయకుండా ఉన్న వాళ్ళ ఐదుగురిని చూసి, ఆంటీ కాశీ నుంచి వచ్చిన వారి కాళ్ళు కడిగితే చాలా మంచిది అంట అమ్మ చెప్పింది, అందరినీ స్నానం చేసి ఉండమనండి అని వాళ్ళ ఫేస్ని కూడా చూడకుండా పక్కకి తిరిగి చెప్పి దేవుడి రూమ్లోకి వెళ్ళిపోతుంది ఐసు. ఐసు అలా వెళ్ళగానే ఉసూరుమంటూ ఒకరి ఫేస్ని ఒకరు చూసుకొని సైలెంట్గా ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్ళిపోతారు. శివ, రంజిత్ వాళ్ళు పూజ అయ్యి శ్యామల ఇచ్చిన కాఫీ ఫ్రెష్ అయ్యి వచ్చిన అందరూ కూడా తాగుతూ ఉండగా, అభి కూడా ఫ్రెష్ అయిపోయి పిల్లల్ని తీసుకొని కిందకు వస్తాడు. అప్పుడే వినయ్ గారి వాళ్ళ కార్ వస్తుంది. వాళ్ళకి ఎదురుగా వెళ్ళి వాళ్ళ కాళ్ళు అందరూ కడిగి లోపలికి అడ్డు తప్పుకొని వాళ్ళు లోపలికి వచ్చి సోఫాలో కూర్చోగానే వాళ్ళకి వాటర్ ఇచ్చి, ప్రయాణం ఎలా జరిగింది మామయ్య, దర్శనం బాగా జరిగిందా అని అడుగుతుంది ఐసు. బాగా జరిగిందమ్మా అని వినయ్ గారు తనకి చెప్పారు. అందరూ నవ్వుతూ ఉన్న ఐసుని చూసి మామూలుగా మాట్లాడిన ఐసు కళ్ళు మాత్రం లోపలికి వెళ్ళి కళ్ళు ఎర్రగా అయ్యి ఏడ్చినట్టుగా ఉండడం చూసిన కౌసల్య గారు అనుమానంగా ఐసు వైపే చూస్తాడు. కళ్ళు చిన్నవి చేసి మరి అమ్మా వాటర్ అని వచ్చి అనుమానంగా చూస్తూ ఉన్న ఆవిడ్ని చూసి ఎందుకు అలా చూస్తున్నావని అడుగుతుంది కంగారుగా. ఆవిడ కనిపెట్టిందా అన్నట్టు చూస్తూ ఏమీ లేదు అని అంటూ ఆ కళ్ళేంటే రాత్రంతా నిద్ర లేకుండా ఏడ్చినట్టు అలా ఉబ్బి ఉన్నాయి అంటారు ఆవిడ డైరెక్ట్గా. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.